మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. ముఖ్యాంశాలు చూడబోయే ముందు ఓటు హక్కు అనేది ఎంత అమూల్యమైనదంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రతి ఒక్కళ్ళు ఓటు వేయడానికి హక్కు కావాలి. ఓటు హక్కు మనకిచ్చిన అంబేద్కర్ మహానుభావుడికి శిరస వంచి ప్రణామం చేస్తున్న ఐదేళ్లు పాలించే నాయకుడికి మనం జీవితం ఇవ్వబోతున్నాం. రాజకీయ నాయకుడు ఐదేళ్లు గెలిచిన తర్వాత మనల్ని కంటికి రెప్పలా చూసుకోవాలి. కానీ రాజకీయ నాయకులు లక్షలు సంపాదించుకోవడానికి, కోట్లు వెనకేసుకోవడానికి మాత్రమే పొలిటికల్లో చేరుతున్నట్టు ఓటు హక్కు అనేది మన సొంతం. అది నయాన్నో భయాన్నకు లొంగకుండా దయచేసి మంచి నాయకుడిని ఎంచుకోవాలని ప్రతి ఒక్కళ్ళు ఓటు హక్కుని వందకు వంద శాతం ఉపయోగించుకోవాలని కోరుకుంటుంది కేనన్ టీవీ. వివరాల్లోకి వెళ్దాం. మాల్ సూపర్ మార్కెట్లలో ట్రైబల్ ఉత్పత్తులు అంటూ ఐదో పేజీలోని వార్త ఇది. ఎలక్షన్ సెలక్షన్ కలెక్షన్ కేసీఆర్ చేసిందంతా ఇదే సీఎం రేవంత్ రెడ్డి. మొత్తం మీద కాక కూడా పదేళ్లు అదే చేసిండు. ఎలక్షన్ కలెక్షన్ సెలక్షన్ ఈ మూడింటి మీదనే కాక పదేళ్లు పబ్బం గడిపిండు. పదేళ్లు తెలంగాణ ప్రజలకు హరిగోస చేసిండు. కేసీఆర్ ను నమ్మినటువంటి ఉద్యమకారులను కూడా పంగనామాలు పెట్టిండు ఈ మూడు సూత్రాల మీదనే. Election selection collection. Election వచ్చినప్పుడల్లా తనకు నచ్చిన వానికి సెలక్షన్ చేసి అక్కడి నుంచి ఎంత దొబ్బాలో అంత లాక్కొని కలెక్షన్ల రూపంలో కాక పదేళ్లు అదే పని చేసిండు. ప్రజలకు చేసింది గుండు సున్నా. మొత్తం మీద మళ్ళీ ఇప్పుడు కొత్త డ్రామా చేసి ప్రజల్లోకి వెళ్తున్నాడు కాక. కాక అన్ని డ్రామాలన్నీ ఎరకైనాయి కాబట్టి ప్రజలు నిన్ను నమ్మే ప్రసక్తే లేదు. ఆంధ్ర కాంట్రాక్టర్ల నుంచి పందికొక్కుల్లా మెక్కిండ్రు. నిజంగా వాస్తవానికి ఆంధ్ర కాంట్రాక్టర్ల నుంచి పందికొక్కుల్లాగా తిన్నారు కమిషన్లు. మిషన్ భగీరథ అయితే అదొక దానికి వాడినటువంటి ల్యాంకో కంపెనీ లగడపాటి రాజగోపాల్ అది కోట్ల రూపాయలు అనుకున్నారు కమిషన్ల రూపంలో కాక. అదైతే అట్టర్ ఫ్లాప్ ప్రాజెక్ట్ అని ప్రజలందరూ అనుకుంటున్నారు కాక. ఎక్కడ చూసినా పుట్ట పుట్ట వలుగుడే రోడ్లు, పెద్ద పెద్ద రోడ్ల కాడికి వెళ్ళి తవ్వి ఆగమట్టించిండు అని తెలంగాణ ప్రజలు అంటున్నారు కాక. ప్రభుత్వం పడిపోతుందని ఇంకోసారి అంటే ఉరికిస్తాం. మొత్తం మీద కేసీఆర్ ఈసారి అన్నావు, మళ్ళీ ఒకసారి కనుక నువ్వు ప్రభుత్వం పడిపోతుందని అంటే బిడ్డ ఉరికిస్తాం అంటూ రేవంత్ రెడ్డి గారు బాగానిచ్చిండు. సీఎం పదవి అంటే ఫుల్ బాటిల్ అనుకున్నావా కూలదోయడానికి? సీఎం పదవి అంటే ఫుల్ బాటిల్ అనుకున్నావా కూలదోయడానికి అంటూ అంటూ కాకని మంచిగానే వేసిండు.
తెలంగాణ ఏర్పాటును తప్పు పట్టిన మోడీకి ఓట్లు అడిగే హక్కు లేదు. మొత్తం మీద పార్లమెంట్ లో తెలంగాణ అసలు ఎలా ప్రకటించారు అని నరేంద్ర మోదీ గారు అన్నాడు గతంలో. ఆ విషయాన్ని ఇప్పుడు నువ్వు ఎలా తెలంగాణ ప్రజల్ని ఓట్లు అడగడానికి వస్తున్నావు అంటూ బాగానే నాతో పాటు సీఎం పదవికి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అర్హుడు, యాదాద్రిని మళ్ళీ యాదగిరి గుట్టగా మారుస్తామని వెల్లడి. భువనగిరి కార్నర్ మీటింగ్ లో ప్రసంగం. రేవంత్ హైటెన్షన్ వైర్ మేము ట్రాన్స్ఫర్లం మంత్రి Komatireddy. Revanth Reddy high tension wire లాంటోడు, మేము ట్రాన్స్ఫర్ల లాంటోళ్ళం అంటూ కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ముట్టుకుంటే మాడి మషైపోతావు కేసీఆర్ కేటీఆర్ లకు హెచ్చరిక. మొత్తం మీద కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా బాగానే ఫైర్ అయిండు. అయినా వీళ్ళకు బుద్ధి రాదు. కాక ఫఖర్ బాబు ఇద్దరు మాటల దూలతోనే ఆ పార్టీ మొత్తం పాతాళానికి పోయింది. అయినా వాళ్ళు మారరు. వాళ్ళు తెలంగాణకు పెద్ద తుపాకీ రాములు లాంటి వాళ్ళు. రెండవ పేజీలోని వార్త ఇది. ఐఐటి నీట్ పేరుతో వేల కోట్ల దందా, స్టూడెంట్లతో వ్యాపారం చేస్తున్న కార్పొరేట్ కాలేజీలు. ఇంటర్ సీటు ఆరు లక్షల నుంచి పది లక్షల దాకా. ఏపీ క్లాసుల ఏసీ క్లాసుల పేరుతో లక్ష వసూళ్లు, రూల్స్ కు విరుద్ధంగా అడ్మిషన్లు, బ్రిడ్జి కోర్సుల పేరిట వేసవి సెలవుల్లోనూ క్లాసులు, ఫైవ్ స్టేట్ లేని అపాయింట్మెంట్ లోనే తరగతి గదులు, హాస్టళ్లు, ఫుడ్ బెడ్ అన్ని అధ్వానమే, ఫిర్యాదులు చేసినా పట్టించుకొని ఇంటర్ బోర్డు అంటూ వార్త వేసింది. రెండవ పేజీలోని వార్త ఇది. వేల కోట్ల దందా. అటలు అసలు ప్రైవేట్ కాలేజీలు కానీ ప్రైవేట్ స్కూళ్ళు కానీ వేలలో వేల నుంచి లక్షల వరకు వసూలు చేస్తున్నారు. వీటిపైన ఉన్నత విద్యాశాఖ, ఆ తర్వాత ప్రభుత్వం వీటిపైన నజర్ వేసి అసలు ప్రైవేట్ స్కూళ్ళని రద్దు చేయాలని తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. మొత్తం మీద అన్ని సకల సవలతులతోని ప్రభుత్వ స్కూల్స్ కానీ ప్రభుత్వ కాలేజెస్ కానీ ఉన్నాయి. అలాంటప్పుడు ఈ కార్పొరేట్ వ్యవస్థని మొత్తం తీసి పడేస్తేనే బాగుంటది అని తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. వేల కోట్లకు కోట్లు దండుకుంటున్నారు ప్రైవేట్ కాలేజీలు, ప్రైవేట్ స్కూల్ వాళ్ళు. వీళ్ళని వెంటనే ప్రభుత్వం కట్టడి చేయాలి అని తెలంగాణ ప్రజలు అంటున్నారు. రెండవ పేజీలోని వార్త ఇది. కోట రాజస్థాన్ పేరుతో కొత్త దోపిడీ అంటూ వార్త ఇక్కడ. కేసీఆర్ కు మతి భ్రమించింది, బీఆర్ఎస్ ఖాళీ అవుతుండడంతో ఇష్టమున్నట్టు మాట్లాడుతున్నాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఎంపీ ఎన్నికల తర్వాత ఇరవై ఐదు మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లోకి, ఒక ఎంపీ సీటు కూడా గులాబీ పార్టీకి రాదు. ఆ పార్టీ అడ్రస్ గల్లంతే. కేంద్రంలో మళ్లీ బీజేపీ వస్తే రాజ్యాంగం ప్రమాదంలో పడుతుంది. భారీ మెజార్టీతో ఇండియా కూటమి అధికారంలోకి వస్తుందని ధీమా. మొత్తం మీద కేసీఆర్ కు మతి భ్రమించింది, కేసీఆర్ కు దమా ఖరాబ్ అయిపోయింది ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ ఖాళీ అవుతుండడంతో కేసీఆర్ కు ఏం చేయాలో అర్థం కాకచ్చింది. మొత్తం మీద కేసీఆర్ కు పిచ్చెక్కిపోతుంది అంటూ ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్తున్నారు. బీఆర్ఎస్ పార్టీకి ఎంపీ సీట్లలో ఒక్క సీటు కూడా రాదు అంటూ వార్త. బీజేపీ పార్టీ కనుక గెలిస్తే కేంద్రంలో రాజ్యాంగం ప్రమాదంలో పడుతుంది, దయచేసి మహాకూటమి ఇండియా కూటమిని గెలిపించాలని కోరుకుంటున్నారు అంటూ అధికారంలోకి భారీ మెజారిటీతో అధికారంలోకి వస్తాం, మహాకూటమి వస్తది అంటూ ధీమా వ్యక్తం చేసిర్రు. రెండవ పేజీలోని వార్త ఇది. ప్రతి నలుగురిలో ఒకరికి పిల్లలు పుట్టట్లే, సంతానం లేమి సమస్యలతో యువ జంటలు సతమతం అంటూ వార్త. మొత్తం మీద ప్రతి నలుగురిలో ఒకరికి పిల్లలు పుట్టట్లే, సంతానలేమి సమస్యతో బాధపడుతున్న జంటలు అంటూ వార్త వేసింది. ప్రతి వందలో ముప్పై నుంచి నలభై మంది జంటలకు
ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్.
ఇటీవల సంతాన ప్రసాదం కోసం చిలకలూరుకు పోటెత్తిన జనం రెండు లక్షల మంది రావడంతో అవాక్కైన ఆలయ పూజారులు. సర్కారు దవాఖానలో అందుబాటులో లేని ట్రీట్మెంట్, సంతానం లేక డిప్రెషన్ లో లక్షలాది జంటలు అంటూ వార్త వేసింది. మొత్తం మీద ఇక్కడ ప్రభుత్వ హాస్పిటల్లో లేనటువంటి ట్రీట్మెంట్లు దేవాలయాల దగ్గర ప్రసాదాల దగ్గర ఎట్లుంటది? ఒకేసారి రెండు లక్షల మంది సంతానం లేదు మాకు సంతానం కోసం వచ్చారనగానే పూజారులందరూ అవాక్కైనట్టు వార్త ఇది. ప్రైవేట్ లో అడ్డగోలు దోపిడీ, సంతానం కోసం ఎలాంటి సౌకర్యాలు లేవు. అదే ప్రభుత్వ హాస్పిటల్ కాకుండా ప్రైవేటు ఆసుపత్రులకు వెళ్తే లక్షల దోపిడీ జరుగుతుంది అంటూ వార్త ఇది. నాలుగో పేజీలోని వార్త. మోదీ హ్యాట్రిక్ పక్కా, జూన్లో ప్రమాణ స్వీకారం, వెంటనే వికసిత్ భారత్ యాక్షన్ ప్లాన్ కిషన్ రెడ్డి అంటూ మూడో పేజీలోని వార్త. మొత్తం మీద మోదీ హ్యాట్రిక్ పక్కా అంటూ కిషన్ రెడ్డి అంటున్నారు. కానీ బీజేపీ పార్టీ గెలిస్తే రాజ్యాంగం ప్రమాదంలో పడుతుంది అంటూ కాంగ్రెస్ పార్టీ వాదిస్తున్నది. అది ఎంతవరకు నిజమవుతుందో, ఎంతవరకు అది ప్రభావం చూపిస్తుందో, మోదీ గెలుస్తాడో గెలవడో జూన్ నెల అయితే తెలిసిపోతుంది. మేము వస్తే సిఏఏ రద్దు అంటూ తొమ్మిదవ పేజీలోని వార్త. బెంగళూరుకు ఏడు పే అంటూ పన్నెండవ పేజీలోని వార్త. అమెరికాలో రోడ్డు ప్రమాదం, ఇద్దరు తెలంగాణ స్టూడెంట్లు మృతి అంటూ రెండవ పేజీలోని వార్త ఇది. ఎల్లంపల్లి ఎడారి, మిడ్మానేరు తడారి అంటూ ఇక్కడ ఎండుతున్న ఎల్లంపల్లి అంటూ వార్త వేసింది. ఇక్కడ ఇచ్చంపల్లి బరాజ్ కడితే దేవాదులపై బీజేపీ దెబ్బ అంటూ పదో పేజీలోని వార్త. సీతారామ అగమ్య గోచరం అంటూ పదో పేజీలోని వార్త అది. ఖమ్మం టికెట్ లొల్లి మళ్లీ ఢిల్లీకి అంటూ పదో పేజీలోని వార్త ఇది.
కాంగ్రెస్ కు ఓటేస్తే ప్రజలు ఆస్తులు, భూములు, బంగారాన్ని ముస్లింలకు పంచేస్తుంది అంటూ పదకొండవ పేజీలోని వార్త. ఇక్కడ బీజేపీ ఏం లేదు, మత ఘర్షణలు, మత విద్వేషాలను రెచ్చగొట్టే ప్రసంగాలు చేస్తుంది అంటూ నమస్తే తెలంగాణ పత్రిక వేసింది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కాదు రైతులను టచ్ అయ్యి రేవంత్ రెడ్డి అంటూ మూడో పేజీలోని వార్త ఇది. మెదక్ జిల్లా రామాయంపేట మండలం తొనిగండ్ల గ్రామంలో మహిళా రైతులకు ధైర్యం చెప్తున్న మంత్రి హరీష్ రావు అంటూ వార్త ఇది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కాదు రైతులను టచ్ అయ్యి రేవంత్ రెడ్డి అంటున్నాడు హరీష్ రావు. కష్టాల్లో రైతులు, ప్రచారంలో నేతలు అంటూ పేజీలోని వార్త ఇది. మొత్తం మీద కష్టాల్లో రైతులు ఉంటే ప్రచారాల్లో నేతలు ఉన్నారు అంటూ వార్త. కెమెరాలో పిడుగు అంటూ వార్త ఇక్కడ. కాంగ్రెస్ ను ఓడిస్తే ఆర్టీసీలో ఉచిత ప్రయాణం ఆగిపోతుంది అంటూ ఇక్కడ పదో పేజీలో వేసింది నమస్తే తెలంగాణ పత్రిక. ఇది అరవై ఐదేండ్లు దాటిన ఆరోగ్య బీమా అంటూ ఎనిమిదో పేజీలోని వార్త ఇది. రేవంత్ బాబుతో హైదరాబాద్ కు ప్రమాదం అంటూ రెండో పేజీలోని వార్త ఇది. అమెరికాలో ఇద్దరు తెలంగాణ విద్యార్థులు దుర్మరణం అంటూ ఎనిమిదో పేజీలోని వార్త. ఒకే కాన్పులో ఆరుగురు జననం అంటూ ఎనిమిదో పేజీలోని వార్త. సరిపడ్డ నిద్ర లేకపోతే షుగర్ ముప్పు అంటూ ఎనిమిదో పేజీలోని వార్త. మొత్తం మీద కేనైన్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.